ఏ రాజకీయ నాయకుడి దేశంలో రాజ్యం ఏలాలన్నా మాదిగోలు దప్పులు కొట్టాలా, మాలోడు పాటలు రాసి పాడాలా, మన జీవితం మొత్తం మన చెమట రక్తం అంతా కూడా వాళ్ళకు దారపోయాలా. వాడు రాజా మనం అనగదొక్కుతుంటే మళ్ళీ మనందరం తిరిగి బాబాసాహెబ్ అంబేద్కర్ కాళ్ళ దగ్గరకు వస్తాం. మనం దప్పు కొట్టకపోతే పాట లేదు, మనం పాడకపోతే పాట లేదు, మనం రాయకపోతే పాట లేదు. కానీ మనతో రాజ్యం వెళ్తున్న వాడు మాత్రం మనం తీసుకొచ్చి ఆడబెడుతున్నాడు. అంబేద్కర్ విగ్రహం మీ ఆడకట్టుకు పెట్టుకొని రా, ఈడ పెట్టద్దు ఆడ పెట్టద్దు అని లొల్లీలు జరుగుతలేవా? చెప్పండి మిత్రులారా, యంగ్ గాయస్ మీరందరూ కూడా సోషల్ మీడియాలో బాబాసాహెబ్ అంబేద్కర్ మీద జరుగుతున్న డిస్క్రిమినేషన్ చూస్తున్నారు కదా. రికార్డ్ చేసుకుంటున్నారా? చేసుకో. మనోళ్ళని తిట్టిన మందికి తెలియద్దని రికార్డింగ్ పని చేయమని చెప్పి, ఎందుకంటే వీళ్ళంతా మన కుటుంబ సభ్యులు కదా. అయితే అయ్యా, నన్ను చాలా కష్టపడి అన్నా మీరు మా ఊరికి రావాలి అని ప్రవీణు, సంతోష్ ఇంకా చాలా మంది ప్రయత్నించి ఏదో నాలుగు మంచి మాటలు చెప్తాడు అంబేద్కర్ గురించి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అనర్గళంగా మాట్లాడతాడు, కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు, మనలో లోపించిన ఐక్యతను తిరిగి పెంపొందించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ దేశంలో బ్రాహ్మణులు, బ్రాహ్మణ వ్యవస్థ, క్రైస్తవులు, ముస్లింలు, జైనులు, బుద్ధిస్టులు, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి మతాలన్నీ కూడా ఈ భారతదేశంలో ఎందుకున్నాయి? ఈ ప్రపంచంలో ఎక్కడ లేని కులాలన్నీ కూడా ఈ భారతదేశంలో ఎందుకున్నాయి? మరి ఇన్ని వేల కులాలన్నింటినీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలుగా మరి భారత రాజ్యాంగంలో ఎందుకు పొందుపరిచిండు? అంబేద్కర్ గారు అంటే ఈ దేశాన్ని పరిపాలిస్తున్న వాళ్ళకి ఎందుకు ఇష్టం లేకుండా అవుతుంది? మరి అంబేద్కర్ ఈ దేశాన్ని పరిపాలించే వ్యక్తులకు ఏం నొప్పించిండు, ఏం బాధ పెట్టిండు, వాళ్ళకి ఎందుకు నచ్చుతలేదు? బీజేపీ పార్టీ నాలుగు వందల స్థానాల్లో మేము వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పేసి అన్నది కదా. మరి భారత రాజ్యాంగం వల్ల బీజేపీ పార్టీకి ఏం నొప్పి కలుగుతున్నది? మరి బీజేపీ పార్టీ కంటే ముందున్నటువంటి ఇంకో మనువాల పార్టీ కాంగ్రెస్ పార్టీ, మరి వాళ్ళకేం నొప్పి కలిగింది? అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికంటే ముందున్నటువంటి రాజ్యాంగం పేరేంటి? ఆ రాజ్యాంగంలో ఏముండే? మరి ఆ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ఎందుకు ఈ రోజు మళ్ళీ పెడదామని చెప్పి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు అనే విషయాల మీద నిర్భయంగా కులంకషంగా అందరికీ అర్థమయ్యే భాషలో మాట్లాడతాడని నన్ను ఇంత దూరం తీసుకొని వచ్చారు. అంతేనా సంతోష్? మరి మీ ఊర్లో రాజేష్ లాంటి రెండు చేతులు మీసం గడ్డమున్నోళ్ళు లేరా? మాట్లాడండి నాతో. లేరామా? మీ కొడుకులకు మీసాలు గడ్డాలు అన్నీ ఉన్నాయి కదా, మరి రాజేష్ ఎందుకు తోలుకొని వచ్చి దాకా? ఎందుకంటే రాజేష్ అందరిలాగా చదువుకున్నా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి చదువుకున్నాడు, అనర్గళంగా మాట్లాడతాడు కాబట్టి నేను ఇంత దూరం రావాల్సి వచ్చింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నాకేం చెప్పిండ్రు?
ఒరే, నేను విగ్రహాలలో మతాలలో లేను, నేను పుస్తకాలలో బ్రతికి ఉంటా. అంబేద్కర్కు భౌతికంగా మరణం ఒకటేసారి, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుస్తకాలలో బతికే ఉంటానని చెప్పారు కాబట్టి ఆ పుస్తకాలని నేను చదవడం ద్వారా నాకు తెలిసిన నాలుగు విషయాలు నా అక్కలకు, నా చెల్లెలకు, నా తమ్ముళ్లకు, నా అన్నలకు తెలియజేద్దామని మీ కుటుంబ సభ్యుడిగా, మీ బిడ్డగా నేను ఇంత దూరం రావాల్సి వచ్చింది. ఆకలి అందరికైతుంది, కానీ ఒకరోజు ఆకలితో మరణించే శరీరాలు కావు మనకి. ఒకరోజు ఆకలితో మరణించే శరీరాలు కావు మనకి. మన తాత ముత్తాతలు తిండికి లేక, నీళ్లు కూడా తాగే స్వేచ్ఛ లేక, ఈ రోజులలో కూడా శివరాత్రికి అందరం ఒక పొద్దుంటాం. ఆ క్రిస్టియన్లలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈస్టర్ పండుగ కోసం వాళ్ళు కూడా ఉపవాసం ఉంటారు. మన ముస్లిం సహోదరులు కూడా ఉపవాసం ఉంటారు. మరి ఎవరైనా ఒకరోజు ఉపవాసం ఉండడం వల్ల మరణించిండ్రా? తమ్ముడు మీకు ముందే చెప్పినా, దయచేసి డిస్టర్బెన్స్ ఉండద్దని. ఇటు చూసుకున్నటువంటి ఏ మతస్థుడైనా ఎగ్జామ్ రాసి నిష్ణాతుడైతే, పాస్ అయితే ఈ ప్రపంచంలో ఏ యూనివర్సిటీకైనా పోయి చదువుకునేటువంటి హక్కు ఉంది. కానీ మనము హిందువులమై ఉండి మన హిందూ ధర్మ గ్రంథాలు ఏ భాషలోనైతే ఉన్నాయో ఆ భాషలో చదువుకోవడానికి ఆ స్కూల్లోకి మనల్ని రానివ్వరు. ఆ భాష పేరు ఏంటి? సంస్కృతము. ఇగో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికంటే ముందున్న రాజ్యాంగం ఏ భాషలో ఉండే? సంస్కృతంలో ఉండే. దాంట్లో అంబేద్కర్ గారు అంటే వాళ్ళకి ఎందుకు కోపం అంటే, వాళ్ళు ఏదేదైతే కట్టడి చేసి పెట్టిండ్రో ఆ అంబేద్కర్ గారు ఆ కట్టడిని తొలగించి అందరికీ స్వేచ్ఛనిచ్చిండు. ఈరోజు ఈ స్టేజ్ మీద నలుగురు ఆడోళ్ళు కూర్చున్నారు. నేను చెప్పిన అయ్యా, నేను సమతా సైనిక దళం, సమతా సైనిక దళం అంటేనే ఈక్వాలిటీ. మరి అమ్మ మొత్తం మొగోళ్ళు ఉంటే ఆడోళ్ళు లేకపోతే మరి నీ సమతా సైనిక దళం ఏం నేర్పుతుందని చెప్పి రేపు పొద్దున నన్ను తిడతారు, మన అక్కల్ని కూడా కూర్చుని పెట్టారు అని చెప్పి పాపం కార్యక్రమ నిర్వాహకులు కూర్చుని పెట్టారు. సపోర్ట్ కొట్టరు ఒకసారి గట్టిగా. We should respect women. మనం స్త్రీలని గౌరవించాలి. ఎందుకంటే renjarla rajesh అనే తగడగాడు కూడా ఒక తల్లి కడుపులో పుట్టి నిర్మాణమైండు. నేను గొప్పని కావడానికి ప్రధానమైన గురువు నా తల్లి మాత్రమే అనే విషయాన్ని నేను తెలియజేస్తున్నా మీకు. అందుకే అంబేద్కర్ గారు స్త్రీలు చదువుకుంటే, చదువుకున్న ఛత్రపతి శివాజీ గురించి మనం మాట్లాడుకుంటూ జిజియాబాయి గురించి మాట్లాడతామా మాట్లాడమా? ఛత్రపతి శివాజీ గారిని ఒక అద్భుతమైనటువంటి నాయకుడిగా తయారు చేసింది జిజియాబాయి అని చెప్పి ఎంత గర్వంగా చెప్పుకుంటామో, అలాంటి జిజియాబాయిలను తయారు చేయాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చేసిండు? మరి అలాంటి జిజియాబాయిలను తయారు చేయకుండా ఉండడం కోసం ఈ మనువాదులు ఏం భాష అని చెప్పినా సంస్కృతంలో ఏం రాసిండ్రో మీకు అర్థమయ్యే భాషలో చెప్తా.
మరి స్త్రీల గురించి ఆయన ఏమని రాసుకుంటాడంటే, కౌమార్య పితృ రక్షంతి, యవ్వనే భర్త రక్షంతి, వృద్ధాప్య పుత్ర రక్షంతి, నా స్త్రీ స్వతంత్రం అనర్హతి అంటాడు. అంటే స్త్రీ ఎట్లా ఉండాలని రాసుకున్నాడు ఆ రాజ్యాంగంలో. ఆ రాజ్యాంగం పేరేంది?
సంస్కృతం.
మనుధర్మశాస్త్రము, భాష కాదు. ఆ రాజ్యాంగం పేరేమిటి?
మనుధర్మశాస్త్రం.
మనుధర్మశాస్త్రము. మనుధర్మశాస్త్రంలో రాసుకున్నాడు ఆయన. ఎత్త నార్యంతు పూజంతే రమంతే తత్ర దేవత అంటాడు. ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారంటారు. కాకపోతే వాడకట్టు వాడకట్టుకు ఒక యాదవుల చెల్లని, ఒక మాలల చెల్లని, ఒక మాదిగోల చెల్లని, మరి నిన్నగాక మొన్న ప్రియాంక రెడ్డి అనేటువంటి ఒక తల్లిని కూడా నడి రోడ్డు మీద రేప్ చేసి చంపేసింది. మళ్ళీ ఏమని రాసుకున్నాడు దాంట్లో? ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారంటున్నాడు. మరి ఆయనే ఏమని రాసుకున్నాడు అక్కడ? స్త్రీకి స్వతంత్రం ఇవ్వరాదు అని రాసుకున్నాడు. మంచిగా వినాలి, ముఖ్యంగా ఆడోళ్ళు. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికంటే ముందున్న రాజ్యాంగంలో ఏమన్నాడమ్మా? కౌమారే పితృ రక్షంతి, యవ్వనే భర్త రక్షంతి, వృద్ధాప్యే పుత్ర రక్షంతి, నా స్త్రీ స్వతంత్రం అర్హతి. ఈ మా ఈ ఈ భాష నేను మాట్లాడగానే మావోడు పెట్టిన వీడియోలో చూసి కొద్దిమంది మధ్య నా పేరు మీద, బైరి నరేష్ పేరు మీద బతుకుతున్నారు. మమ్మల్ని తిడితేనే వాళ్ళకి పైసలు ఇస్తున్నారు. అయినా సరే వాళ్ళ సలహా బతకాలని కోరుకుంటా. వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి బుక్కెడు బువ్వ దొరుకుతుంది మమ్మల్ని తిట్టడం వల్ల. ఈ తిట్లు మేమే పడ్డామా ఈ దేశంలో? తథాగత గౌతమ బుద్ధుడు, లోకాయతులు, చార్వాకులు ఎవడెవడైతే ఈ బా ఈ దేశానికి బ్రతకడానికి వచ్చినటువంటి పాపలోని తిట్టిండ్రో వాళ్ళందరినీ కూడా వాళ్ళు తిరిగి తిట్టిండ్రు. ఈ మాట అనగానే renjarla rajesh కు పని లేదు, పాట లేదు, ఎప్పుడు పాపలో తిట్టారు. పాపలో మా మేనమామలు కాదు, మా బామ్మర్దులు వాళ్ళు తిట్టాలి. మనం అందరం చదువుకున్నాం, ఆర్యులు ఈ దేశానికి వలస వచ్చిరి, ఆర్య సమాజాన్ని నిర్మించడం చదువుకోలేమా? చదువుకున్నామా లేదా?
చదువుకున్నాం.
ఆర్యులు ఈ దేశానికి వలస వచ్చిరి, ఆర్య సమాజాన్ని నిర్మించడని చదువుకున్నామా లేదా?
చదువుకున్నాం.
చదువుకున్న వాళ్ళు ఒకసారి చేయలేపండి. ఇప్పటి పిల్లల దాంట్లో లేదు కావచ్చు కదా గజ్జు, అది ఇప్పటి పిల్లల దాంట్లో లేదు, తీసేసారు. నా మాట తప్పనుకుంటే ఎప్పుడైనా వేములవాడకు కానీ, తిరుమలకు కానీ, ధర్మపురి కానీ దర్శించుకోవడానికి పోయిన వాళ్ళని అడగండి. ఆర్యవైశ్య టిఫిన్ సెంటర్, ఆర్యవైశ్య భోజనశాల. ఒడే నీ అమ్మ ఇట్లుంటే మన ఏమన్నా ఏడన్నా కుమ్మరుల భోజనశాల, గౌనుల భోజనశాల అని ఉంటే హోటల్ is hotel, బువ్వ is బువ్వ. మరి వీడెందుకు ప్రత్యేకంగా పెట్టుకున్నట్టు ఆర్యవైశ్య టిఫిన్ సెంటర్ అంటే? దీని అర్థం ఏంటంటే వానికి తెలుసు ఈ దేశానికి నేను బ్రతకడానికి వచ్చినాని. ఎవరికి? బాపనోళ్ళకి. బాపనోళ్ళ చెడ్డోళ్ళే లేరు, మంచోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, సైల్యూట్ చేయాలి. ఎవరా మంచి బాపనోళ్ళు? మహాత్మా జ్యోతిబా పూలే ఈ భారతదేశంలో.